ఇప్పుడే ఏపీలో నూతన బార్ పాలసీకి సంబంధించి ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. సెప్టెంబర్ 1 నుంచి ఏపీలో నూతన బార్ పాలసీ, సెప్టెంబర్ 1 నుంచి రాష్ట్రంలో నూతన బార్ పాలసీ అమలు చేస్తున్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. కేబినెట్ సబ్ కమిటీ నివేదిక ఆధారంగా బార్ పాలసీ ఉంటుందన్నారు. ఆల్కహాల్ తక్కువ ఉన్న మద్యం విక్రయాలతో నష్టం తగ్గించవచ్చు అన్నారు. బార్ల కేటాయింపులోనూ కూడా గీత వర్గాలకు 10% షాపులు కేటాయిస్తున్నట్లయితే తెలిపారు. సెప్టెంబర్ 1 నుంచి మందు బాబులకు సంబంధించి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఆల్కహాల్ తక్కువగా ఉన్న మద్యం అయితే తక్కువ రేటుకి అయితే వస్తుందన్నమాట. దానివల్ల అయితే తక్కువ రేటుకి వస్తుంది. అదేవిధంగా ప్రజలకి కూడా ప్రమాదం అయితే ఉండదు. ఇక షాపులు, బార్ షాపులు ఏవైతే ఉన్నాయో కేటాయింపులో, సో గీత వర్గానికి 10% షాపులు అయితే కేటాయిస్తున్నారు. సో బార్ పాలసీ, కొత్త బార్ పాలసీ అయితే వస్తుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ.